శ్రావ్య మరియు హేమశ్రీ వారి యొక్క నృత్యంతో.
భారత పాకిస్తాన్ యుద్ధం ఏదైతే జరుగుతుందో దానికి తాత్కాలికంగా ఒక నిలుపుదల చేయాలంటే సీజ్ ఫైర్ అంటాం దాన్ని. ఆ విధంగా ఒక నిర్ణయం తీసుకున్నట్టు మన టీవీ ఛానల్స్లో అన్నీ కూడా వస్తున్నాయి. ముఖ్యంగా ఇంతకు ముందు కూడా భారతదేశం పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధాలు చూసుకున్నా కూడా ఎవరో ఒకరి మధ్యస్థంతో మనం అప్పుడు కూడా ఈ విధమైన ప్రకటనలు చేశాం. ఎందుకంటే ఈ కాలంలో కూడా యుద్ధం అన్నది అర్థం లేని యుద్ధం. ఎందుకంటే మొదట మొదలుపెట్టిన వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు. పహల్గాంలో ఆ విధమైన సంఘటనలు చేసి దాని ద్వారా భారతదేశంలోనే మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించి ఆ తర్వాత వాళ్ళ చర్యలకు, దుశ్చర్యలకు ప్రతీకారంగా భారతదేశం వెళ్ళింది. కానీ భారతదేశం ఈ యుద్ధాన్ని మొదలుపెట్టింది. దానితో ఈ విధంగా, ఎందుకంటే రెండు అణ్వస్త్రాలు ఉన్న దేశం, ప్రపంచ చరిత్రలో మీరు ఎప్పుడు చూసుకున్నా కూడా రెండు అణ్వస్త్రాలు ఉన్న దేశాలు ఇంతవరకు యుద్ధం చేయలేదు. కానీ ప్రప్రథమంగా భారత్ మరియు పాకిస్తాన్ అణ్వస్త్రాలు కలిగిన దేశం ఈ విధంగా యుద్ధం చేయడం అన్నది ప్రపంచ శాంతికే కొద్దిగా ప్రమాదకరం. అందువల్ల ఈ విధంగా డొనాల్డ్ ట్రంప్ గారి మధ్యస్థంతో, ఎందుకంటే ఈ విధంగా భారత్ పాకిస్తాన్ మధ్య సంఘటనలు మొదలవగానే ప్రపంచంలోని అనేక దేశాలు రెండు దేశాలను వాళ్ళు దీన్ని ఉపసంహరించుకొని చర్చల ద్వారా దీనికి పరిష్కారాలు తీసుకురమ్మని వారు సూచించడం జరిగింది. కాబట్టి ఇప్పుడు రాబోయే కాలంలో జరగబోయే చర్చల్లో భారత్ పాకిస్తాన్లు ఇద్దరు కూడా చర్చించి ఉగ్రవాదం అన్నది పాకిస్తాన్ నుంచి లేకుండా చేయాలన్నది ప్రధానంగా మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు చర్చలు చేసుకుని మనం సీజ్ ఫైర్ చేస్తాం, కానీ మళ్ళా కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మళ్ళా మనం చూసాం. ఈవెన్ వాజ్పేయి గారు కూడా బస్సు యాత్ర చేశారు. నరేంద్ర మోడీ గారు నవాజ్ షరీఫ్ గారి పుట్టినరోజున వారు కూడా ఒక పక్కన ఇవి జరుగుతుంటే ఇంకొక పక్కన మళ్ళా ఉగ్రవాద చర్యలు మొదలయ్యాయి. కాబట్టి ఈసారి ఈ ఉగ్రవాద చర్యలకు పరిసమాప్తం పలకాలి. అందువల్ల ఈ చర్చలు జరిగేటప్పుడు కూడా భారతదేశం ఇక పాకిస్తాన్లో ఉగ్రవాదం ఉండదు అన్నదానికి వాళ్ళను బద్దులను చేసి, కేవలం వాళ్ళు ఉగ్రవాదం పూర్తిగా పోయిందని చెప్పే కుదరదు. అంతర్జాతీయ స్థాయిలో ఒక కమిటీ ఏర్పాటు చేసి వారి యొక్క పర్యవేక్షణలో పాకిస్తాన్లో ఉగ్రవాదం అన్నది సంపూర్ణంగా విడిపోయిందన్న ఆశ్వాసనం కానీ ఆ గ్రౌండ్ లెవెల్లో మనకు రియాలిటీ వచ్చిన తర్వాతే ఈ సీజ్ ఫైర్ అన్నదానికి తుది సమాప్తి పలకాలి అని నేను అంటున్నాను. లేకుంటే ఏమవుతుందంటే మళ్ళా కొన్ని సంవత్సరాల తర్వాత గతంలో వాళ్ళు చేశారు, మళ్ళా అదే చేయబోతారు. కాబట్టి ఆ విధంగా చర్చలలో భారతదేశం ఈ అంశాన్ని తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఒక ఫైనల్గా అభివృద్ధిలో మనం ముందుకెళ్ళాలి. అభివృద్ధిని కుంటుపరచడానికి ఇటువంటి చర్యలు తీసుకుంటుంటారు. కాబట్టి ఉగ్రవాదం మీద జీరో టాలరెన్స్, 100% ఉగ్రవాదం ముగిసిపోవాలి. భారతదేశానికి ఎవరైతే మనకు ఉగ్రవాదులు కావాలో, దావూద్ ఇబ్రాహీం కావచ్చు, మౌలానా మసూద్ అజర్ కావచ్చు, వీరందరినీ కూడా భారతదేశానికి అప్పగించే విధంగా కూడా ఈ చర్చలలో మనకు జరగాలి అన్నది మనం కోరుకోవాలి. ఆ తర్వాత పాక్ ఆక్రమిత కాశ్మీర్ సందర్భంలో కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి. అంటే అక్కడి ప్రజల అభిప్రాయం ఏంటో తెలుసుకొని, ఎందుకంటే ఈ విషయం ఆల్రెడీ యునైటెడ్ నేషన్స్ దగ్గర ఉన్నది కాబట్టి దానికి కూడా ఒక పరిసమాప్తి పలికితే ఈ ఉగ్రవాదం అన్నది మళ్ళా దూరం చేయడానికి ప్రధానమైన కారణం ప్రపంచ చరిత్రలోనే రెండు అణ్వస్త్రాలున్న దేశాలు యుద్ధానికి దిగడం. ఎందుకంటే ఈ అణ్వస్త్రాలున్న దేశాలు యుద్ధానికి దిగితే అది ఎక్కడ వరకు కొనసాగుతుందో అన్నది ఎవరికీ అంచనా లేదు. కాబట్టి ఆ విధంగా ఈవెన్ యుక్రెయిన్ రష్యా మధ్య కూడా సీజ్ ఫైర్ జరగాలని చెప్పి ట్రంప్ కోరుకున్నారు జెలెన్స్కీ అక్కడికి వెళ్ళినప్పుడు. సో ఆ విధంగా అమెరికా యొక్క మధ్యస్థంతో ఈ సీజ్ ఫైర్ ప్రకటించడం, మీరు అన్నట్టు ఈ సీజ్ ఫైర్ అన్నది ఒక ఫైనల్ రిజల్ట్కి రావాలి. ఏదో ఇద్దరు మనం కొట్లాడుకున్నాం, మధ్యలో చేశారు, ఆగిపోయిందని కాకుండా ఈ భారత పాకిస్తాన్ మధ్య ఈ చర్యలు జరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే పాకిస్తాన్ ప్రేరేపిస్తున్న ఉగ్రవాదం. దాన్ని కనుక మనం పరిసమాప్తం చేయగలిగితే శాంతి నెలకొంది. లేకుంటే గతంలో కూడా మనం యుద్ధాలు చేసాం, మళ్ళా ప్రపంచ దేశాల మధ్యస్థంతో మనం ఆపాం, కానీ మళ్ళీ ఈ ఉగ్రవాదం అన్నది ఆగల. కాబట్టి ఈసారి దానికి ఫైనల్గా ఒక ఫైనల్ స్క్రీన్ అన్నది వేయాలి, ఎండ్ బోర్డ్ అన్నది వేయాలి అన్నది భారతదేశం చర్చల్లో ముఖ్యంగా అక్కడికి వెళ్ళాలి. ఏదైతే అమెరికా మధ్యస్థం చేస్తుందో వారి దగ్గర నుంచి, పాకిస్తాన్ దగ్గర నుంచి కమిట్మెంట్ తీసుకోవాలి. మా భూభాగంలో ఉగ్రవాదులను కానీ ఉగ్రవాదం కానీ మేము ప్రోత్సహించం. దీనికి ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో నేను ఇంతకుముందు చెప్పినట్టు ఒక కమిటీ ఏర్పాటు చేసి పాకిస్తాన్లో ఎక్కడా కూడా ఉగ్రవాద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఉగ్రవాద ట్రైనింగ్ క్యాంపులు కానీ, ఉగ్రవాదుల లాంచింగ్ ప్యాడ్లు కానీ లేవు, ఉద్ధ్వస్తం చేశాం. ప్రపంచ దేశాలకు ఏ ఏ ఉగ్రవాదులు అయితే కావాలో ఆ ఉగ్రవాదులను పాకిస్తాన్ అప్పచెప్పారు. ఎందుకంటే 9/11 ఘటన కూడా, అందులో కూడా కొంతమంది ఉగ్రవాదులు ఇంకా పాకిస్తాన్లో షెల్టర్ తీసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళను కూడా అప్పచెప్పాలి. అదేవిధంగా భారతదేశానికి ముఖ్యంగా దావూద్ ఇబ్రాహిం, మౌలానా మసూద్ అజర్ వీళ్ళందరినీ కూడా పాకిస్తాన్ అప్పచెప్పే విధంగా.